ఇదే కాలేజీలో మళ్ళీ వర్క్ చేశాను. అలాంటి స్కూలు గత ప్రభుత్వం మూసేసిందంటే ఎంతో బాధేసింది. ఎలక్షన్స్ ముందు చెప్పాను, ప్రభుత్వం రాగానే ఈ స్కూల్ మళ్ళీ రీఓపెన్ చేసి వన్ ఆఫ్ the best స్కూల్గా పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలకి, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న నిరుపేదలకి అడ్మిషన్ ఇచ్చేటట్టుగా, అంతేకాకుండా హై క్వాలిటీ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తగ్గకుండా భారతదేశంలో నెంబర్ 1గా చేస్తానని మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారం ఈరోజు అటు ఎన్సిసి గ్రూప్ వారు, అదేవిధంగా మా పిల్లలు, మా కుమార్తెలు, అల్లుళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక చక్కగా దీన్ని 85% తీర్చిదిద్దారు. మరొక 15% ఉంది.
ఎన్సిసి వాళ్ళతో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి దాదాపు 20 కోట్ల రూపాయలు వెచ్చించి, బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా, రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా ఒక ప్రభుత్వ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో దాదాపు ఒక్కొక్క విద్యార్థి మీద లక్షలాది రూపాయలు సంవత్సరానికి వెచ్చించి పూర్ ఆఫ్ the poorest, పేదల్లోనే నిరుపేదలకి విద్యను అందించాలా, తద్వారా వారి జీవిత బాగుపరచాలని చెప్పి ముహూర్తం రాబోతూ ఉంది.